ఏటత్త ఏడు చేస్తున్నావు? ఎలాగుంది ఒంట్లో?
గంజి తాగుతున్నాను.
ఏంది రోజు గింజ తాగుతావు, అంత బలమా?
బలము, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, షుగర్కి బీపీకి మంచిది.
ఆ, ఆ,
పేగులు చల్లబడతాయి,
ఆ,
కిడ్నీలు చల్లబడతాయి, ఆరోగ్యం, కళ్ళు మంటలు తగ్గుతాయి, అన్ని విధాలా మెరుగుంది.
ఓకే. ఉమ్. ఈ వింటున్నావా అత్త నువ్వు?
దేనికన్నా
ఏంటంటే భర్త ప్రియుడు కిచ్చి భార్యని పెళ్లి చేసావు. భర్త ప్రియుడికిచ్చి భార్య ప్రియుడికిచ్చి భార్యకి పెళ్లి చేసావు.
ఓ my God.
భార్య అంట భర్త వేరే దేశంలో ఉండేవాడంట, భార్య వేరొకడిని ప్రేమించిందంట పక్కింటి కుర్రోడిని. ఇది వేరే దేశం నుంచి వచ్చిన భర్త తెలుసుకొని భార్య ముచ్చట తీరుద్దామని ఆ ఆ ప్రేమించిన వాడికి ఇచ్చి పెళ్లి చేశారంట. ఇంకో గమ్మత్తు నీకు తెలుసా, ఇద్దరు పిల్లలు ఉన్నారంట. భర్త అన్నాడంట, నువ్వేం బాధపడకు, పిల్లల్ని నేను చూసుకుంటాను అంటే గా పతివ్రత ఏం చేస్తుందంటే కన్నీరు మున్నీరు అయిపోతుంది. ఎందుకు ఏడుతుందయ్యా అంటే ఒక అత్తింటి నుంచి ఇంకొక అత్తింటికి వెళ్తుందని. అందరూ పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్తారు, ఇక్కడ చూసావా ముచ్చట, అత్తింటి నుంచి అత్తింటికి వెళ్తుంది. మరి ఏంటి ఏమనుకోవాలి అసలు, అతని గురించి ఏమనుకోవాలి? ఈ భర్తనత్త
దేవుడు అనుకో.
దేవుడు అనుకోవాలి. నిజమే కదండి. ఎందుకంటే ఇంకొకరు భర్త అనుకోండి మెత్తగా కుమ్మడము, లేకపోతే పెద్ద మనుషుల్లో పెట్టి పరువు తీయడము, లేకపోతే విడాకులు ఇవ్వడము, లేకపోతే ఏ రాత్రి కాడో గప్చిప్ కాకుండా నాకు ద్రోహం చేసింది ఈ భార్య, నేను ఇంత కష్టపడి పంపిస్తే అని చంపేయడమో చేస్తారు. కానీ ఇక్కడ చూసారు, ఆ భర్త నిజంగా ఉన్నత వ్యక్తిత్వం కలవడండి. భార్య చేసిన ఆ పనికి మాలిన పనికి ఎక్కడున్నా తనైనా సుఖంగా ఉంటుంది కదా అని ఆ బిడ్డల్ని తను చేర్చుకుని తన వద్దకు భార్యకి నచ్చిన వాళ్ళతో పెళ్లి చేసి పంపించాడు. ఎక్కడైనా పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళడం చూస్తాం, కానీ అత్తింటి నుంచి అత్తింటికే వెళ్ళడం అనేది గొప్ప దృశ్యమే మరి, అంతే కదా. లోకంలో ఇలాంటి భర్తలు కూడా ఉన్నారన్నట్టు ఉంది.
ఉండబట్టే కలియుగం ఆగింది.
అంతే, లోకం తీరు ఇలా ఉందండి ప్రజెంట్. ఇదంతా ఈ రోజు జరిగిన ముచ్చట. అసలు అది తెలిసిన కాడి నుంచి చాలా ఆశ్చర్యంగా ఉంది. అమ్మలెక్కలంతా మన చుట్టుపక్కల అదే ముచ్చట పెట్టుకున్నారు.
భార్యల్లో కూడా ఉన్నారు భర్తకు రెండో పెళ్లి చేసింది.
ఆ ఉన్నారు ఉన్నారు నిజమే, భార్యల్లో కూడా ఉన్నారండి, అది కూడా చూశాను. భర్తకు రెండో పెళ్లి చేశాను.
నేను బలహీన పడిపోయాను కదా, నా భర్త అయినా సుఖంగా ఉండాలి, నా భర్త మమ్మల్ని అన్ని విధాలా చూస్తున్నాను, నా భర్తకి శ్రేయస్సు లేదు నా వల్ల అని ఇంకో భార్యను చేస్తాను చేసిన ఆడవాళ్ళు ఉన్నారు.
కలియుగం.
కలియుగం. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న గొప్ప మనసున్న భర్తలైన భార్యలైనా నిజంగా కరెక్ట్ అండి. కానీ ఏంటంటే మనకి హిందూ సాంప్రదాయంలో ఒకటే భర్త ఒకటే భార్య.
ఉమ్.
ఇది ఏంటంటే ఇక పెళ్లికి అర్థం అనేది లేకుండా పోద్ది ఇలా త్యాగాలు చేసుకుంటూ పోతుంటే. నిజం చెప్పాలంటే
మన భారతీయ సాంప్రదాయమే గొప్పది.
గొప్పది.
అదే ఇంగ్లాండు అమెరికా అనుకో, రోజుకో పెళ్లి చేసుకుంటారు, నెలకు పెళ్లి చేసుకుంటారు, హాయ్ హాయ్ అంటారు, ట్రంక్ చెయ్యి అంటారు, ట్రై ట్రై అంటారు. హాయ్ ఆకాశంలో హంసలమై హాయిగా ఎగిరే జంటలమై అలా అలా కులాసాల తేలిపోదామా అనుకుని వెళ్ళిపోతారు. వెండి మబ్బుల విమానాలపై విహారాలనే చేద్దామా, మంచు కొండల అంచుల పైన వాలిపోదామా, తేలిపోదాం. ఆకాశంలో హంసలమై హాయిగా ఎగిరే జంటలమై అలా అలా కులాసాల తేలిపోదామా.
అమ్మో, మా అత్త చూసారా ఎలా పాడింది పాట, పరిగెత్తి అనుకుంటున్నారు.
వాళ్ళు అమెరికా వాళ్ళు కల్చర్ అలా ఉంటది.
అమెరికా వాళ్ళ కల్చర్ పాట రూపంలో చెప్పేసింది ఆవిడ.
ఆడేమో వరుడేమో ఒంటి నిండా బట్టలు వేస్తాడు, ఈవిడేమో పెళ్ళామేమో ఒక షడ్డి ఒక జొబ్బ ధరించేసి హాయ్ హాయ్.
ఆ అలా అనకత్తో ఇప్పుడు వాళ్ళే మన కల్చర్ చూసి నేర్చుకుంటున్నారు. మనోళ్ళేమో అటు ఎగబడుతుంటే వాళ్ళు మన సాంప్రదాయాల్ని పాటిస్తున్నారు.
What nonsense.
భార్య మీద ప్రేమ ఉండడం తప్పైతే కాదు. ఇప్పుడు అతను ఆ భార్యను కూడా నిజానికైతే ఏలుకోలేడు. కానీ ఇది సభ్య సమాజం హరించవలసిన విషయం అయితే కాదు. ఎందుకంటే ప్రేమ కొద్దీ చేయడం తప్పదు అనుకుంటే తప్పదు, కానీ అసలు ఏళ్ళని చూసి ఇంకో పది మంది ఇలా తయారవకుండా ఉండాలి. ఎందుకంటే చాలా మంది వేరే వేరే దేశాలకు వెళ్ళి భర్తలు పనులు చేసుకుని, వర్కులు చేసుకుని, డబ్బులు పంపిస్తూ వాళ్ళు కష్టపడుతూ ఒంటరిగా ఉంటూ భార్య బిడ్డల కోసం ఎంతో తపన పడుతున్నారు, ఫ్యామిలీల కోసం. ఈలోపు ఈ భార్య ఇలాంటి పనులు చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. కానీ అతను ఎంతో ఉన్నత వ్యక్తిత్వం గలవాడు కాబట్టి ఆమెకు మళ్ళీ పెళ్లి చేసి తన తను ఆనందంగా ఉండాలి, నేను దూరంగా ఉండడం వల్ల ఇదంతా జరిగిందని తన మనసులో తటస్థీకరించడం వల్ల ఇదంతా జరిగింది. కానీ ఇలా ఉండడం మాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే మన సాంప్రదాయం ప్రకారం ఒక భార్య ఒక భర్త, ఇది మన హిందూ సాంప్రదాయం. ఎందుకంటే ఇది రాముడు ఏలిన భూమి కాబట్టి ఇది ఇలాంటివి ప్రోత్సహించడం వల్ల భర్తలు దూరంగా ఉన్నారు కదని భార్యలు ఇంకొకళ్ళతోని, భార్యలు దూరంగా ఉన్నారు కదని భర్తలు ఇంకొకళ్ళతోని ఇలా పెళ్ళిళ్ళు చేసుకుంటూ పోతే పెళ్ళి అనే పదానికి కూడా అర్థం లేకుండా పోతుంది. ఏదైతే ఏమైంది, కానీ అతను పెద్ద మనసు చేసుకోవడం మాత్రం చాలా గొప్ప విషయం. ఓకే ఫ్రెండ్స్, నేటి సమాజం ఇలా ఉందండి.